తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ప్లాస్టిక్ రహిత సమాజమే ఆరోగ్యకరమని అన్న కావలి డిఎస్పి శ్రీధర్. శనివారం కావలి పోలీసు శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో డిఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించి ప్లాస్టిక్ నిర్మూలన ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా డిఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ ప్లాస్టిక్ రహిత సమాజమే ఆరోగ్యకరమని, ప్లాస్టిక్ వాడకాల వల్ల ప్రజలు వ్యాధుల భారీగా పడతారన్నారని, ప్రజలు ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నిర్మూలించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీతో పాటు సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. జై హింద్.
సార్, పర్లేదు, కొద్దిగా గట్టిగా చెప్పండి.
ఓకే, అందరికీ శుభోదయం. Good morning to all. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ తరఫున మేము ప్లాస్టిక్ రహిత సమాజం నిర్మూలించాలని, ప్లాస్టిక్ని నిర్మూలించాలని, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నెలకొల్పాలని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కోసం పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ ఆఫీస్ నుంచి ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ వరకు మా షాపు, మా సబ్ డివిజనల్ షాప్ అంతా కూడా కలిసి ర్యాలీ చేయడం జరిగింది. ఉదయగిరి సర్కిల్ దగ్గర ప్రతిజ్ఞ చేయడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ భూతాన్ని నిర్మూలించాలి, ప్లాస్టిక్ వాడకాన్ని ఆపేయాలి. ప్లాస్టిక్ వాడకం వల్ల వాతావరణ కాలుష్యం అవుతుంది, యానిమల్స్ కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సముద్రాలు కూడా కలుషితం అయిపోతున్నాయి, మనుషులకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ప్లాస్టిక్ పొగ పీల్చడం వల్ల ఆస్తమా లాంటివి వస్తాయి. ప్లాస్టిక్, మైక్రో ప్లాస్టిక్స్ మన ప్రతి దానిలో కూడా వాటర్ బాటిల్ కాడి నుంచి ప్రతిదీ కూడా ప్లాస్టిక్ వాడకం వల్ల మైక్రో ప్లాస్టిక్స్ అవి మన బాడీలోకి వెళ్ళి ఇవి క్యాన్సర్ వచ్చేందుకు ఆస్కారం ఉంది, క్యాన్సర్ కారకాలు అవుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ని ఆపేసి గాజు బాటిల్స్ కానీ లేదా స్టీల్ కానీ వాడాలని కోరుకుంటూ ముగిస్తాను. డిఎస్పి శ్రీధర్.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.